శ్రీమాత నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, ఆ లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజే ధర్మరాజ దశమి. దీనినే యమధర్మరాజ దశమి అని కూడా అంటూ ఉంటారు. యముడు అంటే అందరికీ భయమే. యముడి పేరు వింటే ఇక మరణం దగ్గరకు వచ్చినట్లే అని భావిస్తూ ఉంటారు అంతా కూడా. అయితే యముడు ఎంతో ధర్మబద్ధమైన వాడు. భూలోకంలో మనుషులు ఎంత తప్పులు చేసినా కూడా దేవుళ్ళను పూజించి వాళ్ళ పాపాలు పోయేటట్లుగా ప్రయత్నాలు చేసినా యముడి దగ్గర మాత్రము ఎవరి ఆటలు సాగవు. అలా వారు చేసిన కర్మకు సరైన శిక్షను ఎంపిక చేసేవాడు యముడే. కాబట్టి భూలోకంలో ధనిక పేద వర్గాలు ఉన్నా కూడా యముడి దగ్గర అందరూ మరణించి ఆయన ముందుకు వెళ్ళిన జీవులే అవుతారు. అందుకే సమన్యాయం చేయడంలో యముడిని మించిన వాడు లేడు. అందుకే యముడిని ధర్మరాజు అని కూడా పిలుస్తారు. ధర్మరాజు దశమి అంటే ఏమిటి అంటే చైత్రశుక్ల దశమికే ధర్మరాజ దశమి అని పేరు. ఈ దశమి రోజు యముడిని పూజిస్తే మరణ భయం తొలగిపోతుంది అని పెద్దలు మరియు శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా నచికేతుడి కథ వినడము ఈ ధర్మరాజు దశమి రోజు జరుగుతుంది. ఈ nachikethudu ఎవరు అంటే పూర్వము గౌతమ మహర్షి వంశానికి చెందిన వాజశ్రవుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఇతడినే ఉద్దాలకుడు అని కూడా అంటూ ఉంటారు. ఈయన కొడుకే nachikethudu. నచికేతుడి కథలోకి వెళితే పూర్వము గౌతమ వంశానికి చెందిన వాజశ్రవుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ఒకసారి విశ్వజిత్ అనే యాగాన్ని సంకల్పించాడు. అయితే అప్పటికే జ్ఞానిగా పేరు పొందినవాడు కాబట్టి వాజశ్రవసుని యాగం గురించి వినగానే జనం తండోపతండాలుగా వచ్చారు. అలా యాగం అద్భుతంగా సాగి నిరాటంకంగా ముగిసింది. ఇక దాన కార్యక్రమాల్లో భాగంగా ఈ వాజశ్రవుడు ఆరోగ్యంగాను దృఢంగానూ ఉన్న గోవులను తన వద్దనే ఉంచుకుని వట్టిపోయిన ముసలి ఆవులను, అనారోగ్యంతో బలహీనంగా ఉన్న వాటిని దానం చేయడం మొదలుపెట్టాడు. అయితే తండ్రి ప్రవర్తన చూసిన నచికేతునికి బాధ కలిగింది. అంటూ చేస్తే అది అవతలి వాడికి ఉపయోగపడేదిగా ఉండేలే కానీ తన దగ్గర ఉన్న వాటిని వదిలించుకునేదిగా ఉండకూడదు కదా అన్న సందేహం కలిగింది. పైగా బాల్య చాపల్యంతో తండ్రి దగ్గరకు వెళ్ళి, ఇలా మీకు పనికిరాని వాటన్నింటినీ కూడా దానం చేస్తూ ఉన్నారు, సరే ఇంతకీ నన్నెవరిని దా నన్నెవరికి దానం చేస్తారు అని అడిగాడు. పిల్లవాడు అదే ప్రశ్నను మాటి మాటికి అడగడంతో తండ్రికి చిర్రెత్తుకొచ్చి, నిన్ను ఆ యముడికి దానంగా ఇస్తాను పో అని అన్నాడు. తండ్రి నోటి నుంచి అలాంటి మాట వినగానే nachikethudu నిశ్చేష్టుడయ్యాడు. తొందరపడి తాను అన్నమాటకు తండ్రి కూడా పశ్చాత్తాపడ్డాడు. ఏదో పొరపాటున అనేశాను, ఊరుకో అని అన్నాడు తండ్రి. కానీ nachikethudu ఊరుకోలేదు. పవిత్రమైన యజ్ఞ సమయంలో, అందులోనూ దానం జరుగుతూ ఉన్న సందర్భంలో తండ్రి నుంచి అలాంటి మాట వచ్చింది అంటే దానిని నెరవేర్చి తీరాలి అని అనుకున్నాడు ఈ nachikethudu. అలా పొరపాటున అనేశాను అని తండ్రి ఎంతగా వారిస్తూ ఉన్నా కూడా వినకుండా ఆ యముడినికి తనను తాను అర్పించుకునేందుకు బయలుదేరుతాడు. యమలోకంలో ఈ నచికేతునికి యముని దర్శనం అంత త్వరగా లభించలేదు. జీవకోటి పాపపుణ్యాలను బేజురీజు వేస్తూ సమయం వచ్చినప్పుడు వారి ప్రాణాలను హరిస్తూ ఉన్నటువంటి యముడు, తలమునకలై ఉన్న యముడు ఎప్పుడో మూడు రోజుల తర్వాత ఈ నచికేతుని గమనించాడు. ముక్కుపచ్చలారని పసిపిల్లవాడికి ఈ యమలోకంలో పనేంటి, ఇంటికి పో అని అన్నాడు యముడు. కానీ nachikethudu అదరకుండా బెదరకుండా జరిగినదంతా కూడా చెప్పి తనను దానంగా స్వీకరించమని యముడిని ప్రార్థించాడు. యముడన్నాడు, ఏదో తొందరపాటుగా అన్నంత మాత్రాన నీ ఆయువు తీరకముందే నిన్ను స్వీకరించడం భావ్యం కాదు. నిన్ను నేను స్వీకరించలేను. పైగా నచికేతుని సత్యనిష్టకు ముచ్చటపడి నువ్వు నా ద్వారం ముందు మూడు రోజుల పాటు నిద్రాహారాలు లేకుండా గడిపావు కాబట్టి నేనే నీకు మూడు వరాలను ఇస్తాను, తీసుకో అని అన్నాడు యముడు. nachikethudu, మీరు నన్ను దానంగా స్వీకరించలేదు కాబట్టి నా తండ్రి నా మీద కోపగించుకోకుండా నన్ను సంతోషంగా తిరిగి స్వీకరించాలి, అదే నా తొలి కోరిక అన్నాడు nachikethudu. అయితే దానికి యముడు తదాస్తు అని అన్నాడు. ఇక రెండవ కోరికగా ఎవరైనా సరే స్వర్గాన్ని చేరుకునేలా ఒక యజ్ఞాన్ని అనుగ్రహించండి అని అన్నాడు nachikethudu. ఇందులో స్వర్గం అన్న మాటకు ఒక గూఢార్థం ఉంది. స్వర్గలోకేన భయం నాస్తి అని అంటాడు nachikethudu. అంటే నిర్భయమైన స్థితిని ఇక్కడ nachikethudu స్వర్గంగా సూచిస్తూ ఉన్నాడు. దాంతో యముడు నచికేత యజ్ఞం పేరుతో ఒక యజ్ఞాన్ని ఉపదేశించాడు. మూడవ కోరికగా చనిపోయిన తర్వాత మనిషి ఏమవుతాడు అని అడిగి అడిగాడు nachikethudu. తనంతటి వాడు ప్రత్యక్షమై కావలసిన కోరికలు కోరుకోమంటే నా తండ్రి నన్ను అభిమానించాలి, భయాన్ని జయించే స్వర్గం కావాలి, మరణ రహస్యం తెలియాలి అంటూ ఈ పిల్లవాడు పారమార్థిక కోరికలను కోరడం యముడికి సైతం ఆశ్చర్యాన్ని కలిగించింది. అందుకే నువ్వు చిన్నపిల్లవాడివి, అవన్నీ నీకు చెప్పినా అర్థం కావు. జనన మరణాల గురించి దేవతలకే బోలెడు అనుమానాలు ఉన్నాయి. వేరే ఏదైనా కోరుకో, నీకు ఏం కావాలన్నా ఇస్తాను అని నచికేతునికి నచ్చజెప్పడానికి ప్రయత్నించాడు యముడు. కానీ nachikethudu తన పట్టుని విడవలేదు. తనకి ఇస్తే గిస్తే ఆ మరణ జ్ఞానాన్ని వరంగా ఇవ్వమని కోరాడు. నచికేతుని పట్టుదల తృష్ణలను చూసిన యముడికి ముచ్చట వేసింది. సరే చెబుతాను విను. మీ మానవులు గుడ్డివాళ్ళని అనుసరించే గుడ్డివాళ్లలాగా అన్నీ భౌతిక సుఖాలలోనే ఉన్నాయి అనే భ్రమలో ఉంటారు. తమ కోరికలను చంపుకోలేక పునరావృతం అవుతూ ఉన్నటువంటి ఆ కోరికలను పూర్తిగా తీర్చుకోలేక మళ్ళీ మళ్ళీ భూలోకంలో జన్మిస్తూనే ఉంటారు. అయితే నిజానికి ఈ లోకంలో శాశ్వతమైనది ఒక్క ఆత్మ మాత్రమే. దానిని అశాశ్వతమైన వాటితో ఎలా పొందగలరు అంటూ ఆత్మతత్వం గురించి సుదీర్ఘంగా వివరించాడు యమధర్మరాజు. ఆ మాటలకు సంతృప్తి చెందిన nachikethudu తన ఇంటికి సంతోషంగా తిరుగుముఖం పట్టాడు. అయితే ఆత్మజ్ఞానం గురించి యముడికి నచికేతునికి మధ్య జరిగిన సంభాషణే కఠోర ఉపనిషత్తులో ముఖ్య భాగం వహిస్తూ ఉంటుంది. నిజానికి ఈ ఉపనిషత్తు మరో భగవద్గీతను తలపిస్తూ ఉంటుంది. అందుకే వివేకానందుల వంటి వారు జ్ఞానులకి కఠోర ఉపనిషత్తు అంటే ఎంతో ఇష్టము. ఈ nachikethudu వంటి దృఢమైన విశ్వాసం ఉన్న ఓ పది పన్నెండు మంది పిల్లలు ఉంటే ఈ దేశానికే ఒక కొత్త దిశను చూపించగలను అని అంటాడు వివేకానందుల వారు. అంతేకాదు, ఆయన తరచూ స్మరించే ఉత్తిష్ట జాగ్రత్త అంటే లేవండి మేలుకోండి అన్న మాటలు కూడా కఠోర ఉపనిషత్తులోనివే. యమలోక వర్ణనం గురించి తెలుసుకుందాము. పరాశర మహర్షి కర్మబంధం చేత బంధింపబడని చోటు ఈ బ్రహ్మాండాంతర్భాగంలో ఎక్కడైనా సూక్ష్మంగానైనా ఉందా అని అన్ని ప్రాణులు ఆయువు ముగియగానే యమునికి వశమవుతూ ఉన్నాయి. అక్కడ యాతనలు ఉంటాయని వినికిడి. అక్కడి నుంచి శుద్ధి గావించబడిన ప్రాణులు తిరిగి జనన మరణ చక్రంలో పడి కొట్టుకుంటూ ఉన్నారు. నరులు ఇలా యమవర్తులై ఉండాలి అంటే ఏం చేయాలో తెలుపగోరుతున్నాను అని మైత్రేయుడు అడిగాడు. అప్పుడు పరాశరుడు ఇలా ఇస్తూ ఉన్నాడు. ఒకప్పుడు నకులుడు ఈ ఇదే సందేహం కలిగి భీష్మ పితామహుడిని అడగ్గా భీష్ముడు చెప్పిన అంశము నీకు వివరిస్తూ ఉన్నాను. మైత్రేయ, భీష్ముడికి ప్రియసఖుడైనటువంటి ఒక కళింగది ద్వి ద్విజోత్తముడు ఒక మహర్షి వల్ల తన పూర్వజన్మ వృత్తాంతము తెలుసుకుని ఆశ్చర్యపడి ఆ అనుభవాన్ని తన మిత్రుడైనటువంటి భీష్మ పితామహునికి మాటల సందర్భంలో చెప్తూ యాతనా ప్రాణులను గురించిన విశేషాలను తాను విన్నవి విన్నట్లుగా వివరించాడు. అప్పుడు నరకలోక విభుడు యమధర్మరాజు మధుసూదన భక్తుల జోలికి మరియు ముముక్షువుల జోలికి వెళ్ళవద్దు అని తన కింకరులను రహస్యంగా ఆదేశించాడని, అలాంటి పుణ్యాత్ములను నేను సేవించి తీరాలి అని ఆజ్ఞ కనుక తాను శ్రీహరి వశవర్తిని అని చెప్పగా విష్ణువు ప్రభావాన్ని గూర్చి ఆ కింకరుడు ఇలా ప్రశ్నించాడు. ప్రభు, తమ వంటి చక్రవర్తులే త్రిగుణాతీతుడైనటువంటి విష్ణు వశవర్తులని చెప్పడం నాకు మహదాశ్చర్యంగా ఉంది. తమ ఆజ్ఞను శిరసావహించడానికి నేను సదా సంసిద్ధుడను. పాపాలు చేసిన వారిని గుర్తించగల నైపుణ్యం ఉంది, కానీ విష్ణు భక్తులను ఎలా గుర్తించాలి? వారి లక్షణాలు ఏమిటో విశదీకరించండి అని వేడుకున్నాడు. అందుకు యమధర్మరాజు, కింకరుడా, ఎవరు తమ వర్ణాశ్రమ ధర్మాలను వదలకుండా ఉంటారో, ఎవరు శత్రువుల్ని మిత్రువుల్ని సమబుద్ధితో చూస్తూ ఉంటారో, ఎవరైతే అపహరణ హింస మొదలగు దుర్గుణాలు కలిగి ఉండరో, మరియు ఎవరు అత్యంత నిర్మల మనస్కులై ఉంటారో అట్టి వారిని విష్ణు భక్తులుగా గుర్తించు. కలిదోషం చేతనైనా సరే ఎవరి మనసులు నిశ్చి నిశ్చలంగా ఉండగలవో, ఎప్పుడూ శ్రీహరినే మనస్సున నిలిపి ధ్యానిస్తూ ఉంటారో అట్టి వారి జోలికి వెళ్ళకు. ఎందుకంటే పర్వతపు శిలవలే నిర్మూలైనటువంటి మనుజుల హృదయాల్లో ఈ వాసుదేవుడు స్థానం ఏర్పరచుకుంటాడు. చంద్రుని మీదకు అగ్ని ప్రసరించగలదా? మరియు సూర్యుడున్న చోట చీకటి చీకటి ఉండనట్లే ఎవరి హృదయంలో హరి ఉంటాడో అతని పాపాలన్నీ కూడా ఆ శ్రీహరి చేతనే భేదింపబడుతూ ఉన్నాయి. నియమము మొదలగు యోగశాస్త్ర సంబంధ అభ్యాసముల చేత కలుషాలను శుద్ధి చేసుకున్నవారు, నిత్యము శ్రీహరి లగ్న మనసులైన వారు, బంగారాన్నైనా కూడా ఇతరుల కంటపడకుండా ఉంటే దొంగలించే బుద్ధిమాని తృణప్రాయంగా ఎంచేవారు మరియు విష్ణు భక్తులను తెలిసి వారికి దూరంగా జరుగుము. ఓ ఈ కింకరుడా, విను. ప్రాణుల్ని హింసించే వారిలో, కఠిన చిత్తులలో, దురహంకారులలో, అసత్యపులలో, పరధనాలకు ఆశపడే వారిలో విష్ణు భగవానుడు ఉండడు. అలాగే మిత్రులను, బంధువులను, తల్లిదండ్రులను, భృత్యులను హింసించేవాడు, దుశ్శీలులతో సాంగత్యం చేసేవాడు, కలుషాత్ముడు, మత్తులో నిరంతరము మునిగి తేలుతూ చేయరాని పాపాలు చేసేవాడు మరియు దేవతారాధన చేయనివాడు, దానాదుల పట్ల ఉపేక్ష వహించేవాడు వాసుదేవ భక్తుడని చకు. శ్రీహరి హృదయంలో ఉన్నవారికి ఈ సకల దృశ్యమైన నేను పరమశివుడు, వాసుదేవుడు అందరూ ఒకటే అని స్థిరబుద్ధి కలుగుతుంది. అటువంటి వారిని నువ్వు విడిచి దూరంగా ఉండు. నా యొక్క నామస్మరణం చేత నిత్యము పునీతులయ్యే వారిని తాకకు. శ్రీ మహావిష్ణువుని తన హృదయంలో ప్రతిష్ఠించుకున్న వారి కనుచూపు మేరలో మనం సంచరించగలమా? విష్ణు భక్తుని ప్రతిభ అనన్య సామాన్యము, అతడి ప్రభావము అతి తీవ్రము. కాబట్టి నరకాన అతన్ని ఉంచాలనుకోవడం అవివేకము. పుణ్యాత్ముడు ఉత్తమ లోకాలకు అర్హుడని గ్రహించుకో. యముడు తన భటులకు ఉపదేశించినట్లి శాసించినట్లి విషయము ఆ యమధర్మరాజు స్వయంగా ఇలా అనడం నాకు తెలుసు గనుక నీతో చెప్పానని ఆ కళింగ ద్విజుడు తన మిత్రుడైనటువంటి భీష్మునికి వివరంగా ఆ సంగతినే అతడు తో చెప్పాడు. కేశవుని కరుణగలవానిని యమకింకరులుగాను యమదండన గాని యమపాశం గాని సాక్షాత్తు యముడే గాని ఏమీ చేయడానికి శక్యం కాదని నలుకుడు భీష్మాచార్యుని వల్ల గ్రహించిన దానినే నీకు చెప్తున్నాను మైత్రేయ అని పలికాడు పరాశరుడు. చాతుర్వ్యవస్థ వాటి ధర్మాలు, ఆరాధన ఫలితాన్ని, ఆ శ్రీహరిని ఆరాధించే తీరును వినిపించవలసిందిగా కోరిన మైత్రేయునికి పరాశరుడు ఈ విధంగా చెప్పసాగాడు. మైత్రేయ, ఒకప్పుడు ఇదే విషయాన్ని భృగువంశపుడైన మహర్షిని సగర చక్రవర్తి అడగ్గా అందుక ముని చెప్పిన అంతటినీ కూడా నీకు వివరిస్తాను. విష్ణారాధనకు సంబంధించి నీకు కలిగిన సందేహాలన్నీ తీర్చగలను, విను. ఒకప్పుడు సగరుడ, విష్ణారాధన వల్ల ఫలితం గురించి ఒక్క మాటలో చెప్పొచ్చు. భూలోకంలో ఏది కోరితే అది నెరవేరడము, ఎంత ఫలం అనుభవించదలిచినా కూడా అదంతా దక్కడము శ్రీహరి ఆరాధకులకు సాధ్యము. అంతేకాక ఉత్తమమైన మోక్షఫలాన్ని కూడా పొందగలుగుతారు ఈ మనుజులు. శ్రీహరి ఆరాధన చేసే రీతి ఎలా ఉంటుంది అంటే, మానవులు తమ వర్ణాచార ధర్మాలనే పాటిస్తూనే శ్రీహరిని సేవించుకోవచ్చు. ఆచారము, నిష్ఠ అంటూ ఏవేవో అందరిని వాటికి వాటికి చాచనవసరం లేదు. బ్రాహ్మణుడైతే తాను చేసే యజ్ఞాల్లో జరిగించే దేవతారాధన మూలంగా విష్ణువును ఆరాధించిన వాడవుతున్నాడు. చిత్తశుద్ధితో మంత్రజపం చేసినా అది హరిసేవయే. ఏ ప్రాణిని హింసించినా అది విష్ణు హింసనే. ఇతరుల్ని నిందించుట, అసత్యము, ఇతరులను కష్టపెట్టుట ఇవన్నీ కేశవుని పట్ల ఆరా ఆచరించే అపచారాలవుతాయని తెలుసుకో. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులనే నాలుగు వర్ణాల వారు తమ తమ వర్ణాశ్రమ ధర్మాలు పాటించడం ద్వారానే శ్రీహరి ఆరాధన చేసిన వారవుతారు. అంటే కర్మకు ఎంతటి ప్రాధాన్యం ఇయ్యబడినదో గుర్తించు. విప్రులను, దేవతలను, గురువులను నిత్యము సేవించడం పట్ల ఆసక్తి కలిగి ఉండి సర్వభూతములను తన వలనే భావించి వాటి హితాన్ని కోరేవారికి, రాగద్వేషాలకు అతీతంగా అన్నిటి పట్ల సమదృష్టిని కలిగి ఉండేవారికి విష్ణారాధన ఫలం దక్కుతుంది. అప్పుడు సగరుని కోరిక మేరకు ఔర్యుడు వర్ణాచార ధర్మాలు ఈ ప్రకారం చెప్పసాగాడు. కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.